Gardening A to జెడ్లకు స్వాగతం అండి. ఉదాహరణకి ఈరోజు మనం ఒక పల్లెలో సహజసిద్ధంగా పండినటువంటి సొరకాయ సొర చెట్టు చూపిస్తాను నేను. చెట్టు ఎందుకు అంటున్నానంటే అంత బలంగా ఉంది కాబట్టి అంటున్నాను. ఈ ప్రాంతంలో ఏ రకమైన మొక్కలు ఇంతమంది వేయలేదట. సహజసిద్ధంగా విత్తనం పడిపోయి ఎలాగో మొక్క మొలిసింది. దానికి ఏ రకమైనటువంటి ఎరువులు అనే కంపోస్ట్ వేయకోకుండా ఎంత బలంగా పెరిగిందో చూడండి ఒకసారి. దీనికి కారణం ఏమిటంటే ఈ నేలలో ఉన్నటువంటి బలమే. అందుట్లో న్యూట్రియంట్స్ అవన్నీ కూడా పుష్కలంగా ఉన్నాయి ఇంతకు ముందు నుంచి, అందుకని ఇంత బలం ఉంది. చాలా బరువుగా ఉందండి ఇది. నా ఉద్దేశం ఐదు కిలోల కంటే తక్కువ అయితే ఉండదు. పొడవు కూడా చాలా ఉంది, మీరు చూస్తుంటే మీకు తెలిసిపోతుంది. ఈ తీగను మెల్లగా వదిలిపెట్టి నేను చూస్తాను, చూపిస్తాను మీకు. తర్వాత డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం. చూడండి ఎంత పొడవు ఉందో మీరు చూడండి. ఆ తీగ తెగిపోతుందా అనిపిస్తుంది అన్నమాట కదా. ఇక నెక్స్ట్ వస్తే ఈ కాండం చూడండి, ఇది మొదలండి. ఇది ఇది సొర తీగ యొక్క మొదలు. ఇది చూస్తే ఎట్లా ఉంది, చెట్టు కాండం లాగా ఉంది. చూసారు ఎంత లావుగా ఎంత బలంగా ఉందో. ఇది పట్టుకుంటే చేతికి వచ్చే రాదనమాట, గుప్పిడితో పట్టుకుంటే అంత లావుగా ఉంది దీని కాండం. అంటే ఒక రకంగా చెప్పారు కాడ అనొచ్చు, తీగ అనొచ్చు, అంత బలంగా ఉందన్నమాట ఇది. పైన ఉన్న కాయలు చూడండి ఎంత బయల బలంగా ఉన్నాయో, ఎంత గ్రీన్గా ఉన్నాయో, ఎన్ని కాయలు కాసాయో అన్ని కాయలు కాసాయి. కొన్ని మనకు కనపడుతున్నాయి ఆ పైన మీకు కనిపించేది, కొన్ని అయితే అసలు మనకు కనపట్టలేదు. ఇంకోటి అంటే పైనుంచి సన్లైట్ పడుతుంది, ఎండ, ఆ కాంతిలో కొన్ని అయితే మనకి కెమెరా దొరకట్లేదు. ఈ కనిపించింది మాత్రం చూడండి ఎంత గ్రీన్ కానీ ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి కాయలు. చూసారా, చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. ఎంత గ్రీన్గా ఉందో ఒకసారి మీరే చూడండి. నాకు ఆశ్చర్యం అనిపించింది ఏమిటంటే ఇంత గ్రీన్గా ఉన్నాయి కదా ఎట్లా పెరిగిందంటే ఏమీ వేయలేదని చెప్తున్నారు. అప్పుడు నాకు అనిపిస్తుంది అన్నమాట, మనం ఒకవేళ మన విత్తనాలు కనుక ఇటువంటి దాని నుంచి సేకరించి మనం విత్తనం కనుక వేసుకున్నట్టయితే
రాబోయే మొక్కలు చాలా బ్రహ్మాండంగాను, చాలా బలంగా, ఆరోగ్యంగాను వస్తాయి, అందులో సందేహం లేదు.
దానికి ఉదాహరణకు ఏంటంటే చూడండి, ఇక్కడ పేడ ఎండిపోయిందన్నమాట. ఇది ఎప్పుడుదో ఎండిపోయినటువంటిది పేడ, దాని వేళ్ళు దానికి వెళ్ళిపోయి ఆ కాండం ఎంత బలంగా ఎరిగి పైకి వెళ్ళిన తర్వాత కాండం ఎంత బలంగా ఉందో కాయ కూడా అంత బలంగా ఉందో చూసారా. ఇటువంటి విత్తనాలు మనం సేకరించగలిగితే ఏ రకమైన ఎప్పుడైనా సరే సేకరించగలిగినట్లయితే మన రాబో ఆ విత్తనాలతో వేసినటువంటి మొక్కలు కానీ కాయలు కానీ అంత ఏపుగా పెరుగుతాయి, అంత ఏపుగా కాయలు కాస్తాయి, అందులో అంత సందేహం లేదు. ఆ తర్వాత కావాలని చెప్పంటే మనం కుండీలు వేసుకోవటం కానీ ఇంకో రకంగా వేసుకోవటం కానీ ఇంకో ఏ రకంగా వేసుకోవచ్చు. ఇందులో విశేషం నాకు అనిపించింది అన్నమాట, చాలా ఆశ్చర్యంగా ఉంది. ఏంటంటే ఇక్కడ చెత్త వేశారన్నమాట, ఆ పక్కన పేడ కూడా ఉంది. ఆ పేడలో నుంచి వచ్చినటువంటి ఈ వేళ్ళు వచ్చేసి దాని పేడలోకి వెళ్ళిపోయి ఈ కాండం ఎంత బలంగా తయారైందన్నమాట. అంత దాని ప్రభావం వల్ల పక్కన ఉన్నటువంటి చెట్టు ఒకటి ఉంది, ఆ చెట్టును పట్టుకుని ఎక్కి ఎంత బలంగా తయారైంది. మరొకసారి మొదలు చూడండి ఎంత ఉందో, చెట్టు కాండం లాగా ఉంది కానీ తీగలాగా అనిపించటం లేదు కదా. ఒకవేళ మీకు కనుక సందేహం ఉంటే ఒకసారి సొరకాయ చూడండి, ఎంత లావు ఉందో, ఎంత బరువు ఉందో కదా. నాకైతే ఆశ్చర్యం అనిపిస్తుందండి. సరే, ఇప్పుడు కోసి ఆ సొరకాయని ఒకళ్ళకొకళ్ళు ఇచ్చి పుచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఒక సొరకాయని మీరు చూడండి, ఎంత గ్రీన్గా, ఎంత ఆరోగ్యంగా, ఎంత పెద్దగా ఉందో సైజు చూడండి. చాలా బాగుంది కదా, నాకైతే చాలా బాగుంది. రెండోది, ఒకళ్ళకొకళ్ళు ఇచ్చిపుచ్చుకోవటంలో వాళ్ళలో ముఖంలో కనిపించే ఆనందం కూడా చూడండి, ఎంత సంతోషంగా కనపడుతున్నారు ఇద్దరు. అవును కదండి. ఓకే, అయితే దీనికి ఈ మొక్కకి ఏ రకమైన కంపోస్ట్ ఇవ్వకోకుండా పక్కన పేడ ఉండేదట. ఈ మొక్క అందుట్లో ఉండేటువంటి న్యూట్రియంట్స్ బలం లాక్కుని ఈ రకంగా పెరిగింది అంటున్నారు. ఇక్కడ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి. మీరు సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఉంటా మరి, జై హింద్.